Hi, hello, welcome to my channel అన్న. బండి మనమైతే Etios షాకబ్జార్ ఓపెన్ చేసుకొని వచ్చేసామన్న. చూస్తున్నారు కదా, స్టార్ మనకి ఇక్కడే మనం ప్రతి ఒక్క బండికి రీకండిషన్ లేకపోతే ఏమైనా కంప్లైంట్ ఉన్నా మనం ఇక్కడే చేపిస్తామన్నా. మనకైతే మనిషి నెంబర్ వన్గా పని అయితే వర్క్ మనకు నీట్నెస్ ఉంటుంది. ఈ అడ్రస్ వచ్చేసి మన కడప కృష్ణ హాల్ సర్కిల్ దగ్గర మసీద్ వస్తుంది, మసీద్ ఆపోజిట్ అన్న. మనకు చూస్తున్నారు కదా, ఈ అడ్రస్ కావాలంటే నెంబర్ మీకు నా వీడియోలోనే ఉంటుంది, పైన నెంబర్ తీసుకోండి మీకు ఎవరికైనా అవసరం పడితే. మనకైతే షాకబ్జాలు అనేది ఓపెన్ చేపిస్తున్నామన్న. ఏ విధంగా ఉన్నాయో మనకు ఓపెన్ చేసిన తర్వాత మనకైతే తెలిసిపోతుంది మనకు రిఫిల్స్ బాగున్నాయా, పూర్తిగా పోయినాయన్న. మనకైతే చూస్తున్నారు కదా, చాలా అసలు లేవట్లేదు మనకు రెండు అలాగే ఉన్నాయి. మనమైతే న్యూ మారుస్తున్నాం, అందుకంటే మార్నింగ్ ఆల్రెడీ నేను వచ్చి చూసి తీసి పెట్టిపోయాను, ఓపెన్ చేసుకుని వస్తానని. చూస్తున్నారు కదా, ఇతనే ఓనరు. మనకు పర్ఫెక్ట్ వర్క్ అయితే నీట్గా చేస్తారన్న, తొందరపడడు, టైం కూడా చెప్తాడు. నిదానంగా చేసి మనకు పని సక్సెస్ చేసిన తర్వాత మనకైతే సామాన్ అనేది ఇచ్చేస్తాడు. చూస్తున్నారు కదా, మనకు బూట్లు పోయినాయి, పైన రబ్బర్స్ పోయినాయి, మనమైతే మార్చేస్తున్నాం అన్న. ఒకటైతే కొత్తది వేసాడు, నెక్స్ట్ది ఇంకొకటి బాగుందన్న, ఒకటి మార్చుకోండి అని ఒకటైతే వేసేసారు. మనకు చూస్తున్నారు కదా, మనమైతే వర్క్ షాప్ దగ్గరకు వచ్చేసాం. షాక్ అబ్జార్స్ అనేది ఫిట్టింగ్ అనేది జరుగుతుందన్న. మనకు నీట్గా ఈ విధంగా గ్రీజింగ్ అనేది చేసుకున్న తర్వాత షాక్ అబ్జార్లు నీట్గా ఫిట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, నేను ఎందుకంటే సింగిల్ నేనే పట్టుకోవాలా, నేనే బిగించుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది అన్న. ఎందుకంటే కుర్రోడు అంటే ఈరోజు తమ్ముని వర్క్ షాప్ కాడ నుండి తమ్మునికి అయితే పిలుచుకొని వచ్చాను. ఆ వీడియో అన్న తీస్తున్నారు, లేకుంటే ఆ వీడియో తీయాలన్నా నాకు ఇబ్బంది అయ్యేది. చూస్తున్నారు కదా, సెల్లు ఊపి ఊపి పెడుతున్నాడు అటు ఇటు. నేను నా పనిలో నేనుంటే వీడు సెల్లు అంతా ఊపి ఊపి పెడుతున్నాడు, లేకపోతే ఇంకా క్లియర్గా ఉంటుందన్న. మనమైతే డిస్పాట్స్ అనేది రీసెంట్గానే మార్చామన్న. జస్ట్ ఇలా క్లీన్ చేసుకుంటే మనకు బ్రేక్ అనేది సౌండ్ రాదు, బ్రేక్ అనేది బాగా యూస్ వస్తుంది. చూస్తున్నారు కదా, అయితే ఈ విధంగా బ్రేక్ క్యాంప్స్ అనేది పూర్తిగా గ్రీసింగ్ అనేది చూసుకుంటే మనకు బ్రేక్ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత మనకు వీల్ కూడా చాలా ఫ్రీగా ఉంటుందన్న. మనకైతే కంపల్సరీ ఈ విధంగా గ్రీసింగ్ చేయించుకోవాలా. చాలామంది షాక్ అబ్జార్ పని అంటే షాక్ అబ్జార్ ఒకటే టచ్ చేస్తారు, ఇలాంటి గ్రీసింగ్ గీసింగ్ ఏం చెయ్యరు. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మనం బండి పని నీట్గా చేసి చేపించేటప్పుడు ఒకేసారి చేపిస్తే మళ్ళీ మళ్ళీ టైర్ ఇప్పం, మళ్ళీ ఏమైనా బ్రేక్ లైనర్స్ కంప్లైంట్, లేకుంటే ఏమైనా బేరింగ్ ప్లే, ఏమైనా పంచర్ అయితేనే ఓపెన్ చేసేది, పంచర్ అయితే ఓపెన్ చేసేది పంచర్ షాప్ వాడు, ఇలాంటివన్నీ ఏం చెక్ చేయడన్నా. చూస్తున్నారు కదా, మనకైతే ఫిట్టింగ్ అనేది కింద అయిపోయింది, వీలు ఒకటి ఫిట్ చేయాలా. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత మనకు పైన ఫిట్టింగ్ అయిపోయింది. మనకు లెఫ్ట్ సైడ్ వర్క్ అయితే పూర్తిగా అయిపోనికి వచ్చిందన్న. నెక్స్ట్ వచ్చేసిన తర్వాత రైట్ సైడ్కి వచ్చేసాం. రైట్ సైడ్ కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది, అలాగే ఫిట్నెస్ ఉంటుంది.
చూస్తున్నారు కదా, ఈ విధంగా దీన్ని కూడా గ్రీసింగ్ అనేది చేసిన తర్వాత మనకు ప్యాడ్స్ అనేది ఇలా కొద్దిగా రఫ్ చేస్తే స్మూత్గా పడతాయని చెప్పాను కదా. మనమైతే దీన్ని కూడా రఫ్ చేసేసి సేమ్ ఫిట్టింగ్ అటు సైడ్ ఎలా ఉంటుందో లెఫ్ట్ రైట్ సైడ్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. గ్రీసింగ్ ఇది అంతా చేసిన తర్వాత మనకైతే పిల్లోడైతే జాగి దింపాలన్నా అంటున్నాడు. ఇంకా టైర్ కూడా నేను బిగిలేదురా, సామాన్లు ఇంకా చాలా ఉన్నాయి, ఒక 5 నిమిషాలు పట్టుకో అంటే వానికి ఏదో పాస్ వస్తుందన్న అంటున్నాడు. <laughs> వర్క్ అయితే అయిపోయింది, నువ్వు కావాలంటే కట్ చేద్దులే, ఒక 2 మినిట్స్ అని మనం చెప్పడం జరిగిందన్న. మన వీడియోస్ చూస్తూనే ఉంటారు, నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా ఇది మన ఛానల్ చూస్తుంటారు కదా. Next video oil change, oil ఎలా మార్చాలి, నెక్స్ట్ వచ్చేసిన తర్వాత ఎంత మార్చాలి, ఆయిల్ వచ్చేసిన తర్వాత మనకైతే నెక్స్ట్ వీడియో పెడతానన్న ఆయిల్ ప్లస్ మొత్తం. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.